హాయ్ ఫ్రెండ్స్, ఈ ఐటమ్స్ చూసారా ఎంత క్వాలిటీగా పెడుతున్నారు. మంచి ఐటము మంచి క్వాలిటీతో ఇక్కడ మేనేజ్మెంట్ చేస్తున్నారు. ఇది ఎక్కడో తెలుసా మీకు? మన ప్రొద్దుటూరులో రైల్వే స్టేషన్ రోడ్లో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వృద్ధాశ్రమం. ఇందులో చాలా చక్కటి వసతులు గల గదులున్నాయి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆశ్రమము ఉన్నది. చల్లని గాలితో ప్రకృతిలో చెట్ల మధ్యన అద్భుతంగా ఈ ఆశ్రమాన్ని వీళ్ళు కట్టారు. ఇందులో మినిమం ఫార్టీ మెంబర్స్ మాత్రం ఉంటారు వృద్ధులు. చాలా చక్కగా చూసుకుంటున్నారు వీళ్ళు. ఎంతో చక్కగా భోజనాలు క్వాలిటీగా మేనేజ్మెంట్ చేస్తున్నారు. మంచి ఐటమ్స్తో వీళ్ళని బాగా మంచి ఫుడ్ ఇస్తూ వీళ్ళకు వీళ్ళు సేవ చేస్తూ వీళ్ళని బాగా చూసుకుంటున్నారు. ఇదే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వృద్ధాశ్రమం. చూడండి ఎంత చక్కగా ఉందో. చాలా చక్కగా వీళ్ళు ఏర్పాటు చేశారు మంచి వాతావరణంలో. వృద్ధాశ్రమంలో చాలా చోట్ల అక్కడక్కడ సరిగా ఉండవు, కానీ ఇక్కడ మాత్రము చాలా స్వచ్ఛందంగా మంచి మంచాలు, దోంతర్లు, పరుపులు, బాత్రూమ్స్, కాలుష్యం లేని ఏరియాలో వీళ్ళు దీన్ని మేనేజ్మెంట్ చేస్తున్నారు. ఎవరైనా వృద్ధులు ఉన్నా కానీ ఇక్కడ వీళ్ళకు చూసుకుంటూ స్టేటస్లో ఉన్నంత ఉంటే పర్వాలేదు. నలభై మంది కన్నా మించి ఎక్కువ లేరు కాబట్టి వీళ్ళు పర్మిషన్ వరకు అంతవరకే ఉంది హద్దు. వీళ్ళకు మెడిసిన్ కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే మెడిసిన్ కూడా రెడీగా ఉంటాయి. చూడండి, మెడిసిన్ కూడా టాబ్లెట్స్ అన్ని. ఒక ఆర్ఎంపీ ఆర్ఎంపీ డాక్టర్ కూడా వీళ్ళకి అందుబాటులో ఉంటాడు. చాలా చక్కగా వీళ్ళు వృద్ధులను బాగా చూసుకుంటున్నారు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆశ్రమము ఎంతో చక్కగా కట్టబడ్డారు. సైడ్ ఇన్ఫెక్షన్ ఎక్కడ కానీ దుమ్ము ధూళి కాలుష్యము ఎక్కడే కానీ లేకుండా వీళ్ళు ఈ ఆశ్రమాన్ని నిర్మించుకున్నారు. బైపాస్కు రైల్వే స్టేషన్ బైపాస్ రోడ్లోనే
ఊరేవా?
ఒక ఇరవై అడుగులు ముప్పై అడుగులు వేస్తానే వస్తుంది. లేడీస్ కూడా ప్రత్యేకంగా దోంతర్లు, మంచాలు, ఆల్అవుట్లు చాలా చక్కగా నిర్వర్తించారు. చూడండి, ఎక్కడే కానీ మంచి కుర్చీలు వేసి వాళ్ళను చాలా చక్కగా చూసుకుంటున్నారు. లేడీస్కు రెండు మూడు బ్లాకులు ఉన్నాయి, జెంట్స్కు రెండు మూడు బ్లాకులు ఉన్నాయి. చాలా నీటుగా రోజు దీన్ని క్లీన్ చేసుకుంటూ చక్కగా చూసుకుంటూ ఉంటున్నారు. భోజనానికి ముందు ఇలా ప్రార్థన చేస్తారు. గురు పూజ చేసి గురువు గారికి ప్రసాదం పెట్టి, వినాయకుడికి ప్రసాదము హారతి పెట్టి, తర్వాత వీళ్ళు గురుబ్రహ్మం పాటించి తర్వాత హారతిచ్చి తర్వాత అందరికీ భోజనాలు అరేంజ్ చేస్తారు. చాలా ఐటమ్స్తో వీళ్ళు పెడుతున్నారు. ఎంతో చక్కటి ఫుడ్, ఫుడ్ అలర్జీ లేకుండా మంచి వసతితో, కట్టెల పొయ్యితో, గ్యాస్ స్టవ్తో, ఫిల్టర్ వాటర్తో ఇలా చాలా నీటుగా ఏర్పాటు చేశారు. ఇలాంటి వృద్ధాశ్రమాలు ఉండడం వలన చాలామంది తల్లిదండ్రులకు హ్యాపీగా ఉన్నది. ఎంతో సంప్రదాయంగా చేస్తూ వీళ్ళు అందరినీ చక్కగా చూసుకుంటూ, వంటగది కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నదో, అన్ని నీట్గా పెట్టుకుంటారు. ఫిల్టర్ వాటరు, వాటర్ ట్యాంకీ, ఫిల్టర్ వాటర్ కూడా ఫిల్టర్ వాటర్తో వచ్చిన నీళ్లను తాపిస్తున్నారు, ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. వంటగదిలో కట్టెలు కట్టెలతో వంటలు చేస్తున్నారు. మంచి మంచి వసతి వీళ్ళకు ఇక్కడ ఉన్నదన్నమాట.
ఈ చెట్ల కింద ఎంతో అద్భుతంగా అరేంజ్ చేశారు ఈ వృద్ధాశ్రమం. వీళ్ళకి ఇప్పుడు భోజనాలు పెడుతున్నారు. టైం టు టైం మేనేజ్మెంట్ చూస్తున్నారు. చాలా చక్కటి భోజనం అందిస్తున్నారు. ఇలాంటి వృద్ధాశ్రమాలు ఉండడం వలన చాలా మందికి మేలవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వృద్ధాశ్రమాలను మేనేజ్మెంట్ చేస్తూ ఇద్దరు సార్లు చాలా చక్కగా ఏర్పాటు చేసుకుంటున్నారు. వాళ్ళను బాగా చూసుకుంటున్నారు.
సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త అన్నదాత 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 అన్నదాత.
ఉంది బువ్వ.
బో బాగుంది.
బువ్వ బాగుంది, చారు బాగుంది, అన్నీ బాగున్నాయి.
మీకు ఇక్కడ వసతి బాగుందా?
ఏం కొదవలే.
సంతోషం.
తల్లిదండ్రులు కూడా ఇట్లా పెట్టి సాకినారు.
అది ఇక్కడ బాగుందా వసతి నీకు?
అన్నం పెట్టుకొని చెప్తానా, అంతకంటే ఇంట్లో ఎప్పుడు లేదు.
బాగా చూసుకుంటున్నారు. Okay, right. వృద్ధాశ్రమం ఎంత చక్కగా ఉందో ఇప్పుడు దీన్ని మేనేజ్మెంట్ చేసి వీళ్ళకి ఇంత సేవ చేస్తూ ఇంత చక్కటి ఫుడ్డు పెడుతూ వీళ్ళ ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఎంతో చక్కగా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న దీని దీని డైరెక్టర్లు ప్లస్ వీళ్ళే అన్నమాట. సుబ్బరాయుడు సారు, రఘునాథ్ రఘునాథ్ సార్ గారు. వీళ్ళ ద్వారా వీళ్ళ మాటల్లోనే రెండు మాటలుగా మనం విందాము. ఓకేనా?
నమస్కారం అండి.
నా పేరు పొలిచెర్ల సుబ్రాయుడు, మా మేనేజర్ రఘునాథ్. మేమిద్దరం కలిసి ఈ ఆశ్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది రెండు వేల పదిలో ఐదు మంది వృద్ధుతో ఐదు మంది వృద్ధులతో స్థాపించడం జరిగింది. ప్రస్తుతం వచ్చేసి నలభై మంది వృద్ధులు ఆశ్రయం పొందుతున్నారు. వీరికి మూడు పూట్ల భోజనము, వీరికి ఉండేదానికి వసతి, దుప్పట్లు అయితేనేమి, మంచాలు అయితేనేమి, ప్రతిదీ కూడా దాతల సహాయ సహకారాలతోనే నిర్వహించడం జరుగుతూ ఉంది. వీరికి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే మన దగ్గర మెడిసిన్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ మనకు లోకల్గా ఆర్ఎంపీ డాక్టరు లక్ష్మీనారాయణ గారు రావడం జరుగుతూ ఉంది. ఏదన్నా వీళ్ళకి ఇంకా ఏదైనా సిజేరియన్గా ఏదైనా ఉంటే అయినా టౌన్లోకి పిలిచిపోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నాము. కేవలం దాతల యొక్క సహాయ సహకారాలతోనే ఈ యొక్క ఆశ్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటికి దాదాపుగా నెలలో ఒక ఇరవై రోజుల పాటు మనకు అన్నదానాలను సేకరించడం జరిగింది. ఇంకా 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 ఒక పది రోజుల పాటు మనకు దాతలు అవసరమై ఉన్నారు. ఏదైనా దాతలు ముందుకొచ్చి మాకు ఏదైనా సహాయ సహకారాలు అందిస్తే మేము ఇంకా మెరుగ్గా దీన్ని ఇంకా ముందుకు తీసుకొని పోయి వీళ్ళకి ఇంకా మంచి వసతులు, మంచి సదుపాయాలు కల్పించి వీళ్ళని మంచిగా చూసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చేరినటువంటి వృద్ధులతో అంటే ఇక్కడ చేరిన వృద్ధులతో మనమేమి వాళ్ళతో డబ్బులు కట్టించుకోవడం కానీ అట్లా ఏమీ లేదు. ఏదైనా వాళ్ళకి పెన్షన్ వస్తే ఒక రెండు వేలు నాలుగు వేల రూపాయలు ఒక రెండు వేల రూపాయలు తీసుకుంటాము. అందులో వచ్చిన చేరినటువంటి వృద్ధులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా ఉండాలి. కనీసము వాళ్ళు కనీసం వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుక్కొని వాళ్ళు కనీసం ఇక్కడికి వచ్చి భోంచేసే విధంగాన ఉంటే చాలు. ఆ విధంగా ఉన్నటువంటి వృద్ధులను మనము ఉచితంగానే చేర్చుకొని వాళ్ళకు మూడు పూట్ల భోజనం అయితేనేమి వాళ్ళకు ఫ్రీగా ఉచితంగానే అన్ని వసతులు ఏర్పాటు చేసి మంచిగా చూసుకోవడం జరుగుతుంది.
మా వీరబ్రహ్మేంద్ర స్వామి వృద్ధాశ్రమంలో
చనిపోయిన వాళ్ళు హఠాత్తుగా ఏదైనా మరణించిన వాళ్లకు మీరు ఏ విధంగా చేస్తారు? వాళ్లకు డెడ్ బాడీని అప్పగిస్తారా? మీరే దానం చేస్తారా? ఎట్లా అది చెప్పండి రఘునాథ్ సార్ గారు.
అదే మామూలుగా మేము చనిపోయినప్పుడు వాళ్ళకు దాంతో ఫైల్ రాసుకుంటాము. వాళ్ళ బంధువులు ఎవరైనా దూర బంధువులు కానీ దగ్గర బంధువులు కానీ ఉంటే కనుక వాళ్ళు చెప్తాం, ఇన్ఫామ్ చేస్తాం. ఇన్ఫామ్ చేసిన తర్వాత రాకుండా ఇలా మీరే చేయండి అంటే మేమే చేసేస్తాము. దహనకాండ కార్యక్రమాలు ఆ రోజు వరకే, భూస్థాపితం వరకే మామూలుగా.
ఆశ్రమంలో లేడీస్కి ఒక వింగు, జెంట్స్కి ఒక వింగు, అలాగే మధ్యలో భోజనశాల అంటే డైనింగ్ హాలు ఒకటి ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇదంతా కూడా దాతల యొక్క సహాయ సహకారంతో చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఏం అంటే ఆశ్రమంలో వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ ఒకటి ఉంది. అది ఏం అంటే తగ్గుబడిపోయి నీళ్ళు వస్తూ ఉన్నాయి.
ముందు కుటీరం పెట్టుకున్నాం.
ఆ ప్లేస్లో అక్కడ కాకుండా మనము నూతనంగా దేవాలయాన్ని నిర్మింపదలిచినాము. నిర్మి నిర్మాణంలో భాగంగా ఇప్పుడు వచ్చేసి స్లాబు వరకు నిర్మాణం జరిగింది. ఇంకా మనకు చాలా అవసరమై ఉంది డబ్బుతో. దాతలు ముందుకొచ్చి మాకు సహాయం అందిస్తే ఇంకా మేము ఆ ఆలయమే కాదు, ఇంకా ఈ ఆశ్రమాన్ని కూడా ఇంకా డెవలప్ చేసి ఇంకా అభివృద్ధి చేసి ముందుకు పోయేదానికి ఆస్కారం ఉంది. కావున దయచేసి దాత దాతలు ఎవరైనా ఉంటే ముందుకు వచ్చి మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వినయమ్రతంగా వాళ్ళకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ప్రార్థిస్తున్నాం.